గుణదల మాత వందనం. అమ్మా వందనం. Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, కావవే మా మాతా, కావవే మా మాతా, కావవే మా మాతా. Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria.
దక్షిణావనిలో రెండవ అతిపెద్ద క్రైస్తవ క్షేత్రం గుణదల mariyamata కొండ. ప్రతి ఏటా ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు తేదీలు నిర్వహించే గుణదల మాత ఉత్సవాలు ఈ సంవత్సరం కూడా కనుల పండుగగా అత్యంత వైభవంగా జరిగాయి. పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో అప్పటి ఫాదర్ పి అర్లాటి స్వామి గారిచే గుణదల కొండపై సహజసిద్ధంగా ఏర్పడిన గుహలో మరియమాత స్వరూపం ప్రతిష్ఠితమైంది.
Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, కావవే మా మాతా, కావవే మా మాతా, కావవే మా మాతా.
ఉత్సవాల ఏర్పాట్లలో భాగంగా దేవాలయాన్ని రంగులేని విద్యుత్ దీపాలతో అలంకరించారు.
Ave Maria, Ave Maria.
అమ్మా నిన్ను వేడి విడువబడిన జనమే లేరని తెలుసుకుని, నిన్ను వేడి విడువబడిన జనమే లేరని తెలుసుకుని చేరితినమ్మా నీ చరణమునే, వేడితినమ్మా నీ శరణమునే. చేరితినమ్మా నీ చరణమునే, వేడితినమ్మా నీ శరణమునే. ఆవే ఆవే మరియా కావవే మమ్ము మాత, గుణగల గిరిపై మాకై వెలసిన అమ్మవు నీవే. ఆవే ఆవే మరియా కావవే మమ్ము మాత, గుణగల గిరిపై మాకై వెలసిన అమ్మవు నీవే.
లక్షలాదిగా తరలివచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగు ముందస్తు చర్యలు చేపట్టారు.
అమ్మా కన్నీటి లోయలో నిట్టూర్పు విడిచి మొరలేడుచుంటిమి ఏవ బిడ్డలం. కన్నీటి లోయలో నిట్టూర్పు విడిచి మొరలేడుచుంటిమి ఏవ బిడ్డలం. చీకొనుమమ్మా ఈ దీన జనులను, నీ ప్రియ సుతుని ప్రేమ విందుకు. చీకొనుమమ్మా ఈ దీన జనులను, నీ ప్రియ సుతుని ప్రేమ విందుకు. ఆవే ఆవే మరియా కావవే మమ్ము మాత.
గుణదల మహోత్సవాల చివరి రోజున భక్తులు లక్షలాదిగా తరలివచ్చారు. ఆ రోజు ఉదయం విజయవాడ కథోలికా పీఠాధిపతి telagathoti joseph rajarao గారి ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన సమిష్టి దివ్యబలిపూజా కార్యక్రమానికి గుంటూరు కథోలికా పీఠాధిపతి chinnabattina bhagyaiah గారు ముఖ్య అతిథిగా విచ్చేసి భక్తులకు దైవ సందేశాన్ని అందించారు.
తద్వారా మా హృదయమును నీకు చెందిన విషయములను మాత్రమే వెదకుచు వాటిని సర్వ సంపదగా భావించునట్లు అనుగ్రహించుము. ప్రభు మీతో ఉండునుగాక. మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పండి. మన దేవుడైన ఏలిన వారికి కృతజ్ఞత. ప్రభువైన దేవా, పావన పిత, సర్వశక్తిగల నిత్య సర్వేశ్వర, ఎల్లప్పుడూను ఎచ్చోటను సన్నతించి మహిమపరచుచున్నావు. ధన్య కన్య అయిన మరియమాతను తగిన గౌరవ మర్యాదలతో కొనియాడుచు తల్లి అయిన శ్రీ సభను కీర్తించుచున్నావు. ఏ విధమున ఇవి మానాథుడును మీ కుమారుడునైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. వారి ఆజ్ఞ ప్రకారమే ఈ కృతజ్ఞతార్చనలు నెరవేర్చుచున్నాము. వారు అప్పగింపబడనున్న రాత్రి అప్పమునందుకొని మీకు కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనిరి, మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు. ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడను నా శరీరం. దీనిని తీసుకొని పానము చేయుడు. ఏలయన ఇది నూతన నిత్య నిబంధన నా రక్తపు పాత్రం. ఇది మీ కొరకును అనేకుల కొరకు పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుము. శ్రీ సభ యొక్క కానుకను ప్రీతితో వీక్షింప బ్రతిమాలు కొనుచున్నాము.
ముఖ్యముగా పవిత్ర కన్యయు దేవమాత అయిన మరియమాతతోను, ముఖ్యముగా గుణదల మాతతోను, ధన్యులైన నీ అపోస్తులతోను, వేద సాక్షులతోను, పునీత జోజప్పతోను, సకల పునీతులతో పాటు మమ్మును మోక్ష భాగ్యమునకు వారసులను చేయము. ఏలయన వీరి విజ్ఞాపన ప్రార్థనల నిరవధిక సహాయముపై మేము ఆధారపడి ఉన్నాము.
Be pleased to confirm in faith and charity your pilgrim church on earth, with your servant Francis, our Pope, and Joseph Rajarao, our Bishop, the order of bishops, all the clergy, and the unclean people you have gained for your own. Listen graciously to the prayers of this family, whom you have summoned before you. In your compassion, O merciful Father, gather to yourself all your children scattered throughout the world.
వారి ద్వారా వారితో వారి యందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వర, పవిత్రాత్మతో మిళితమయ్యుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమ కలుగునుగాక. గౌరవ ఈశ్వరుని గొర్రె పిల్ల, ఇదిగో లోకం యొక్క పాపములను పరిహరించు ప్రభు. వీరి విందుకు పిలువబడిన మనము ధన్యులము.
పూజ అనంతరం విచ్చేసిన కథోలిక భక్తులకు దివ్య సత్ప్రసాదాన్ని అందించారు.
ఈ కార్యక్రమంలో విదేశీ భక్తులు కూడా పాల్గొని సత్ప్రసాదాన్ని భక్తి శ్రద్ధలతో స్వీకరించారు. Gunadala rector Father Eleti William Jayaraj, Monsignor Fathers Muvvala Prasad M Gabriel, correspondent Father ఇంటి ఆంతోనీల పర్యవేక్షణలో పది లక్షల మంది భక్తులు తరలివచ్చినట్టుగా భావిస్తున్న ఈ మూడు రోజుల గుణదల మాత మహోత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి.